నమస్తే అండి, welcome to People Media. Rahmat Nagar division and Jubilee Hills constituency Congress youth vice president Shiva గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
మేడం నమస్కారం.
సార్, ఈ మధ్య మీది ఒక ఇంటర్వ్యూ అనేది నేను చూశాను. అక్కడ ఏంటంటే లాస్ట్ టైం ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నారో బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్కి వచ్చారు. సో వాళ్ళు మీరు ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటున్నారో దాన్ని ఆపేస్తున్నారు అని చెప్పేసి మీరు కొన్ని ఆరోపణలు చేశారు కదా. సో దాని గురించి మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, అసలు ఏం జరిగింది?
అయితే మేడం, రహమత్ నగర్ డివిజన్లో 36 బస్తీలు ఉంటాయి. అందులో ఎస్పీఆర్ హిల్స్ అనే ప్రాంతం కూడా ఉంది. నేను ఎస్పీఆర్ హిల్స్ టీఎన్జే నగర్లో ఉంటా. ఈ ఎస్పీఆర్ హిల్స్లో 26 బస్తీలు ఉంటాయి మేడం. ఈ ప్రతి బస్తీలో ఒక్కొక్క నాయకుడు ఉంటాడు. మొత్తం డివిజన్లో ప్రతి బస్తీకి ఒక్కొక్క నాయకుడు ఉంటాడు. కొంతమంది ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో వస్తారు, కొంతమంది అక్రమంగా వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు ఏమైనా ఉన్నా సరే, లేదా ప్రభుత్వంలో ఇప్పుడు ప్రజెంట్ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేయాలి అనే పదాన్ని అడ్డు పెట్టుకొని ఇట్లా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో కొంతమంది నాయకులు, అందరి గురించి అంటలేదు, కొంతమంది నాయకులు అవినీతి పరులు బాగా వీళ్ళు ఈ ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అందులోకి వచ్చేసి ఆ ప్రభుత్వానికి అండదండలతోటి కొంచెం వీళ్ళు భూ కబ్జాలు చేయడము, ఆ డివిజన్లో బస్తీలో ఇల్లు అమ్ముకున్న వాళ్ళ దగ్గర, ఇల్లు కొనే వాళ్ళ దగ్గర, బోరు వేసే వాళ్ళ దగ్గర లీడర్లమని చెప్పేసి డబ్బులు వసూలు చేసే కార్యక్రమాలు బాగా చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇట్లాంటివన్నీ నేను దాదాపు ఒక 14 సంవత్సరాల నుంచి పార్టీలో వర్క్ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీలో. ఇట్లాంటి వాటిని అన్నిటినీ నేను బాగా వ్యతిరేకిస్తా. ఇప్పుడు మనం రాజకీయంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సేవ చేసే ఉద్దేశంతో వస్తాం కాబట్టి మనం ప్రజలకు సేవ చేయాలి. వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అధికారుల దృష్టికో, నాయకుల దృష్టికో, ప్రభుత్వం దృష్టికో తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే విధంగా చేయాలి. కానీ వీళ్ళంతా ఈ రకంగా ఒక కల్చర్ అది ఎట్లా అయిపోయిందంటే, ఈ లీడర్లు అందరూ కొంతమంది ఒక కల్చర్ని ఏర్పాటు చేసేసారు ఈ రకంగా. దానికి నేను పూర్తి వ్యతిరేకంగా ఖచ్చితంగా డబ్బులు తీసుకోకుండా మనం ప్రజలకు పనిచేయాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తూ ఉంటాను. అయితే ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో మా రహమత్ నగర్ డివిజన్లో చాలామందిని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులను చాలామందిని, ఇప్పుడు మా దాంట్లో కూడా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉండే, వాళ్ళందరికీ వలలేసి లాక్కున్నారు. అట్లా లాక్కొని బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారానే ఇంకా మా మీద దాడులు చేపించడం బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అక్కడ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడు ఈ CN రెడ్డి అనేట ఆయన కూడా టీఆర్ఎస్ కార్పొరేటర్ అప్పట్లో ఆయన. ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందు ఈసారి ఎట్లనన్నా ప్రభుత్వం టీఆర్ఎస్ మీద 10 ఏళ్లలో బాగా వ్యతిరేకత ఏర్పడిందని చెప్పేసి ఆయన ముందుగానే గ్రహించి, అది కాకుండా మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కూడా ఒక కొత్త క్యాండిడేట్ని పరిచయం చేసినాం, అజారుద్దీన్ గారిని.
ఓకే.
సో ఎట్లనన్నా సరే ఈసారి గవర్నమెంట్ ఏర్పడుతుందని ముందుగా గ్రహించి ఆయన CN రెడ్డి కాంగ్రెస్ పార్టీలకు జాయిన్ కావడం జరిగింది. కానీ ఆయన పార్టీకి ఏదో సేవ చేయాలన్న ఉద్దేశంతో కాదు. ఈ రకంగానే ఆయన మా మీద చాలా వరకు ఆయన ప్రభుత్వం అండతోటి CN రెడ్డి మాతోటి చాలా మా మీద చాలా వరకు దాడులు చేసిర్రు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ పార్టీ మారాలని చెప్పేసి, అంటే కాంగ్రెస్ పార్టీ ఉండొద్దు, ఇంకా దాన్ని పూర్తిగా భూస్థాపితం చేసేసి టీఆర్ఎస్ ప్రభుత్వంతో వాళ్ళు యాజమాయిషి చేయాలని అనుకున్నారు. కానీ మా డివిజన్లో ఒక 10-15 మంది కార్యకర్తలు మాత్రం చాలా బలంగా ఉండి మా అందరికీ స్వర్గీయ శ్రీమతి బండపల్లి చంద్రమ్మ గారు, మాజీ కార్పొరేటర్, 2 పర్యాయాలు ఆవిడ గారు రహమత్ నగర్ డివిజన్కి కార్పొరేటర్గా వ్యవహరించారు. ఆవిడ మరణానంతరం వాళ్ళ కొడుకు భవానీ శంకర్ గారి నాయకత్వంలో, ఆయన నాయకత్వంలోనే మేమందరం గట్టిగా పనిచేసినాం. ఒకవేళ ఆయన కనుక లేకపోతే మమ్మల్ని కూడా వీళ్ళు తప్పుడు కేసులు పెట్టేసి మమ్మల్ని లొంగ తీసుకునే వాళ్ళు, లేదంటే మేమే ఆ పార్టీలకు వెళ్ళడం ఇష్టం లేక రాజకీయాల నుంచి కూడా తప్పుకునే పరిస్థితి ఉండేది. భవానీ శంకర్ గారు ఉన్నారు కాబట్టి మేమంతా బలంగా నిలబడ్డాం. ఆ టీఆర్ఎస్ పార్టీలో బాగా వ్యతిరేకత ఉండే, మేము పోరాటాలు బాగా చేసినాం. బస్తీలో వాళ్ళు ఎట్లా అంటే ఇల్లులు కబ్జాలు చేయడం, ఇప్పుడు ల్యాండ్ ఖాళీగా ఉంటే ల్యాండ్ కబ్జాలు చేయడం, వాళ్ళు విపరీతమైనవి చేస్తుండే వీళ్ళు. ఈ CN రెడ్డి అనేటాయన కూడా ఈ రకంగానే మా మీద తప్పుడు కేసులు పెట్టేసి ఇబ్బందులు పెట్టేసి ఆ రకంగా చేస్తూ వచ్చాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత సరే గతంలో జరిగినాయి. ఆయనను పార్టీలకు తీసుకునేటప్పుడు కూడా మాకు ఇంటిమేషన్ లేదు. మరి ఇన్నేళ్ళు 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీకి యాంటీగా పనిచేసినప్పుడు మేము అప్పటికి ఇంకా అజరుద్దీన్ గారిని పరిచయం చేసి మేము ఎమ్మెల్యే ఎలక్షన్ పనుల కోసం మేము ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. సడన్గా CN రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకున్నాడు. మరి ఈ నాయకుడిని ఆయన దగ్గరికి తీసుకెళ్లి కండువా కప్పించింది ఎవరు, పార్టీలకు ఆహ్వానించింది ఎవరు? మరి 10 ఏళ్లలో మేము ఎన్నో అనుభవించినాం. మా మీద కేసులు పెట్టించారు, మమ్మల్ని బెదిరించారు, మా నాయకులు ఎవరైనా ఆర్థిక పరంగా బిజినెస్ ఇట్లాంటివి ఉంటే వాటిని తొక్కే ప్రయత్నం చేసిర్రు, ఆర్థికంగా కూడా చాలా నష్టం చేసిర్రు వీళ్ళు. ఇవన్నీ చేసి ఇంత ఇబ్బందులు పడ్డ మాకు కనీసము ఆయన జాయిన్ చేసుకునేటప్పుడు మరి డివిజన్లో ఈయన ఒక కార్పొరేటర్, టీఆర్ఎస్ కార్పొరేటర్, మరి 10 ఏళ్లలో Congress party TRS party full యాంటీగా ఫైట్ చేసింది, కార్యకర్తలను చాలా ఇబ్బందులు పెట్టింది. మరి మన డివిజన్లో కూడా మన కార్యకర్తలకు వీళ్ళతో ఎటువంటి సత్సంబాలు ఉన్నాయి, ఈ క్యాండిడేట్ని తీసుకోవచ్చా లేదా అని కనీసం ఏ నాయకుడు మమ్మల్ని ఎంక్వైరీ చేసి మమ్మల్ని విచారించింది లేదు. అంటే ఇంకా మా నిర్ణయాలు వాళ్ళకి అనవసరం అనుకున్నారా ఏంటో తెలియదు కానీ పార్టీలకు తీసుకున్నారు, ఆయన పార్టీలకు తీసుకున్నారు. మాకు కొంచెం బాధగా అనిపించింది. ఇప్పుడు ఎంత అంటే ఏ తప్పు చేయని వాళ్ళని ఇప్పుడు పార్టీకి సర్వీస్ చేస్తున్నాం. అందరూ మా కార్యకర్తలందరూ పేదవాళ్ళే, పేదరికంలో ఉన్న వాళ్ళే. ఇప్పుడు వాళ్ళని జైలు పంపిస్తే బెయిల్ మీద బయటికి రావడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు పొలిటికల్గా సర్వీస్ చేస్తున్నామంటేనే ఫ్యామిలీ ఒప్పుకోరు. ఈ టైంలో, ఈ జనరేషన్లో రాజకీయాలు అంటేనే మన కుటుంబ సభ్యులు ఒప్పుకోరు. అట్లాంటిది మేము ఫ్రీగా సర్వీస్ పార్టీ కోసం, పార్టీ మీద ప్రేమతోటి ప్రజలకు సర్వీస్ చేస్తూ ఉంటే ఈ రకంగా మా మీద తప్పుడు కేసులు వేసి జైలుకు పంపిస్తూ ఉంటే మా కుటుంబ సభ్యుల ఆవేదన ఎట్లుంటుంది? ఇంకా అయినా సరే వీటన్నిటిని భరించి క్యాండిడేట్ని సరే తీసుకున్నారని చెప్పేసి పెద్దల గౌరవంతో మేము కలిసి పనిచేసినామండి. ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కలిసి పనిచేసినాం. ఆ ఎలక్షన్ వరకు ఆయన CN రెడ్డి ఒక్కటి జాయిన్ అయ్యి ఎలక్షన్లో మెల్లిగా ఆయన అనుచర వర్గం ఉంటుంది కదా, చెప్పాను కదా కొంతమంది ల్యాండ్ గ్రాపర్స్ ఉన్నారని చెప్పేసి, ఆ అనుచర వర్గం టీఆర్ఎస్లో ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరిగా ఆయనని వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటారు. ఇది కూడా మాకు ఇంటిమేషన్ ఉండదు. వీళ్ళని తీసుకొని ఇన్ఛార్జీలు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి కండువాలు కప్పడం. అంటే ఈ టీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఈ ల్యాండ్ గ్రాపర్లు ఉన్నారో రహమత్ నగర్ డివిజన్లో లీడర్లమని చెప్పుకునే ల్యాండ్ గ్రాపర్లు, వాళ్ళు చేసే పనులకే ప్రజలు విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. మేము వాళ్ళకి ప్రచారం చేసి ఎన్నికల్లో వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అంటే ప్రజలు ఓట్లేసారు. మళ్ళీ అదే ల్యాండ్ గ్రాపర్లు కాంగ్రెస్ పార్టీలకు వచ్చేసి సేమ్ అవే చర్యలు ఇక్కడ కొనసాగిస్తున్నారు. ఇక్కడ వాళ్ళు చేసే పనులు ఏమని ఉంటే కాంగ్రెస్ పార్టీ పేరు వచ్చేస్తుంది. రహమత్ నగర్ డివిజన్లో పలానా కార్పొరేటర్, కాంగ్రెస్ కార్పొరేటర్ అనుచరులు. డివిజన్లు ఎట్లయిపోతుందంటే కాంగ్రెస్ అంటే ఇంకా మేము కూడా వచ్చేస్తున్నాం, అరే వీళ్ళు కూడా కబ్జాలు చేస్తున్నారేమో అని చెప్పేసి. ఇదే రకమైనది ఒక స్టేట్మెంట్లు, 2-3 స్టేట్మెంట్లు ఉన్నాయి, మీకు చూపిస్తా పేపర్లో.
సో వాళ్ళు ఇలా చేస్తున్నారని మీ దగ్గర ఏమైనా పక్కా ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
మేము కళ్ళగట్టు చూస్తున్నాం కదా మేడం, మేమే బాధితులం, మీకు ఆధారాలు ఏంటి? ఇప్పుడు మేమే బాధితులము.
అంటే చూడడం వేరు, ఆధారాలు చెప్పడం వేరు, చూపించడం వేరు కదా.
అదే నేను ఇప్పుడు ఒక 2-3 స్టేట్మెంట్లు పేపర్లో వచ్చినవే నేను మీకు ఒక్కసారి చూపిస్తా, మీరు చూడండి. ఇప్పుడు నేను ఒక వాళ్ళకి యాంటీగా ఆరోపణ చేయట్లేదు, మేము కల్లారా వాళ్ళ చర్యలు ఏంటో చూస్తున్నాము.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఓన్లీ ఆ బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే ఇలా చేస్తున్నారా? కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు అందరూ సరిగ్గా ఉన్నారా?
బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే
ఇంకెవ్వరు అందరూ సరిగా ఉన్నారా మిగిలిన నాయకులంతా?
అంత కరెక్ట్గా ఉంటారు, అంత కరెక్ట్గా ఉంటారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ గా కూడా ఆరోపణ అంటే ఏమో పర్సనల్ గా కూడా పెట్టుకుని చేయొచ్చు, చెప్పొచ్చేమో కదా.
ఇప్పుడు నేను పర్సనల్గానే చేశాను అనుకోండి మేడం. నేను మొన్న ప్రజావాణి దగ్గర ఈ స్టేట్మెంట్ ఇచ్చిన, ఇప్పుడు అది శుక్రవారం ఇచ్చిన, ఇవాళకి 4వ రోజు. మరి నేను ఇచ్చిన ఆరోపణ నిరాధారణమైనది, ఇతను కావాలనే కక్షపూరితంగా మా మీద ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు అని చెప్పి CN రెడ్డి గారు ఇవ్వాలి కదా స్టేట్మెంట్.
అంటే అది కరెక్ట్ అయితే కదా మరి వాళ్ళు చెప్పుకునేది, అది అబద్ధమని వాళ్ళు అనుకోవచ్చు కదా.
అదే ఇప్పుడు ఎవరైనా నేను ఒక ఎలిగేషన్ వేసినప్పుడు అది తప్పు అని నా మీద ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోవాలి కదా మేడం. నేను ఒకవేళ తప్పుడు ఆరోపణ చేసినా నా మీద కేసు పెట్టాలి కదా వెళ్ళి,
ప్రతిదానికి అంటే నాయకులు ప్రతిదానికి బయటకు రారు కదా.
పోనీ పార్టీలో ఉన్న వాళ్ళకైనా చెప్పాలి కదా, ఇగో ఈ రకంగా ఉన్నాడు ఈయన, ఈ రకంగా మేము సేవ చేసే ఉద్దేశంతో పార్టీలకు వస్తే మేము వాళ్ళ పనులు ఏం అడ్డుకున్నాము, వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టినాము చూపియండి అని చెప్పాలి కదా. ఎటువంటి స్టేట్మెంట్ లేదు. సరే మీరు అంటున్నారు కదా ఆధారం ఏంటి అని, నమస్తే తెలంగాణ పేపర్లో 3వ నెలలో 22వ తారీఖు ఒక స్టేట్మెంట్ వచ్చింది మేడం. కబ్జా చేయి ఇల్లు కట్టేయి అని చెప్పేసి కాంగ్రెస్ కార్పొరేటర్ అనుచరుడి భూ కబ్జా.
కెమెరాకి చూపించారు.
కాంగ్రెస్ కార్పొరేటర్ అనుచరుడి భూ కబ్జా. ఇది ప్రభుత్వ స్థలం అని అధికారులు, ప్రైవేట్ స్థలం ఒక వ్యక్తి స్థలం అని వీళ్ళు. అధికారులు నోటీస్ ఇచ్చి ఇల్లు కూల్చేసిన తర్వాత కూడా ఈ కార్పొరేటర్ అనుచరులు దగ్గరుండి నించొని మళ్ళా కట్టించారు. కట్టిపిస్తే అధికారులు మళ్ళా కూల్చేసి నోటీస్ ఇచ్చారు. వాళ్ళ అధికారుల స్టేట్మెంట్ కూడా ఉంది ఇందులో. ఇక్కడ అధికారులు కూడా వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఆధారం కాదు ఇది. దీనికి ఏమంటారు ఆయన CN రెడ్డి గారు? కాంగ్రెస్ కార్పొరేటర్ అనుచరుడు అన్నప్పుడు ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలి కదా దీనికి.
మరి పైన వాళ్ళు ఏం చేస్తున్నారు?
మా ప్రశ్న కూడా అదే. ఇదొకటి.
మీరు చెప్పారు కదా కాంగ్రెస్ వాళ్ళందరూ మంచోళ్ళు అని చెప్పేసి,
మేము అదే అంటున్నాం మేడం, మాకు డివిజన్ వరకే పరిధి, మేము డివిజన్ వరకే పనులు చేస్తున్నాం, డివిజన్ వరకే పార్టీ కార్యక్రమాలు చూస్తున్నాం. మాకు డివిజన్లో భవానీ శంకర్ గారు నాయకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతము జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా అజారుద్దీన్ గారు ఉన్నారు. డిసిసి అధ్యక్షులుగా గౌరవ అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ ఎంపీ గారు ఉన్నారు. మేము ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం, ఈ రకంగా చేస్తున్నారు ఏంటని. మరి ఇంతవరకు ఎవరు యాక్షన్ తీసుకోలేదు. మొన్న 3వ తారీఖు 3వ నెలలో 21వ తారీఖు కూడా మన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి సార్ కూడా ప్రజాభవన్లో కలిసి ఆయన పర్సనల్ క్యాబిన్లో కలిసి మేము కార్యకర్తలం అందరం ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది ఆయనకి. ఈ రకంగా CN రెడ్డి అనే వ్యక్తి పార్టీలకు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పార్టీ నేమ్ బ్యాడ్ అవుతుంది సార్, మాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. మేము ఏ పనులైతే అభివృద్ధి పనులు పెడుతున్నామో వాటిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సో మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి.
మీరేం అభివృద్ధి పనులు చేస్తున్నారు?
ఇప్పుడు బస్తీ ఉంది మేడం మాది. ఇప్పుడు బస్తీలో రోడ్లు ఉంటాయి, డ్రైనేజ్ లైన్ ఉంటుంది, కరెంటు వీధి దీపాలు ఉంటాయి, కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి, ప్రజలకు కొన్ని పథకాలు ఉంటాయి, పెన్షన్లు ఉంటాయి, సీఎం రిలీఫ్ ఫండ్స్ ఉంటాయి. ఇట్లాంటివి ఏమున్నా సరే, ఎగ్జాంపుల్ నేను మా బస్తీ లీడర్ని, నేను మా బస్తీ సమస్య ఏదైనా పలానా ఆఫీస్లో ఇచ్చిందంటే అది పేపర్ స్టేట్మెంట్ రాగానే ఆ ఆఫీసర్లకు ఫోన్ చేయడము లేదా ఏదో రకంగా దాన్ని అడ్డుకోవడము.
ఎందుకని సపరేట్గా మీ మీద ఇంత కక్ష?
అంటే మేము ఏళ్ల తరబడి పార్టీలో ఉన్నాం. ఇప్పుడు మన ఇన్ఛార్జ్ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు కూడా ఏమంటున్నారంటే 3 విభాగాలుగా కాంగ్రెస్ పార్టీ నాయకులని విభజించింది, ABC అనే క్యాడర్. ఏళ్ల తరబడి పార్టీకి పనిచేసిన వాళ్ళందరూ ఏ కేటగిరీ. ప్రభుత్వం ఏర్పడే ముందు అంటే మొన్న ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ జరిగే ముందు పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఎవరైతే పార్టీలకు వచ్చిర్రో వాళ్ళని బి కేటగిరీ, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైతే పార్టీలకు వచ్చిర్రో వాళ్ళని సి కేటగిరీకి చేర్చిర్రు. ఇప్పుడు ఈ ఇయర్లో మ్యాక్సిమం జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. భవానీ శంకర్ గారు లాస్ట్ టైం కార్పొరేటర్గా కంటెస్ట్ చేసారు కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఆయన గ్రేటర్లో అంతా కాంగ్రెస్ పార్టీ గ్రేటర్లో జిహెచ్ఎంసీలో ఓడిపోయినా రహమత్ నగర్ డివిజన్లోనే 5,000 ఓట్లు వచ్చినాయి, ఆయనకు ఒక్కనకే వచ్చినాయి. మిగతా డివిజన్లు అంతా 500, 1000 ఉండే ఓట్లు, ఈయనకు ఒక్కయనకే రహమత్ నగర్ డివిజన్లో వచ్చినాయి. పైగా ఈయన వ్యక్తిత్వం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాడు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కాబట్టి CN రెడ్డి ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి ఇందులోకి వచ్చిండు కార్పొరేటర్గా. ఈ కార్పొరేటర్ ఎలక్షన్లో మళ్ళీ ఆయనకు టికెట్ ఇస్తారో లేరు, భవానీ శంకర్ గారికి ఇవ్వచ్చేమో. సో ఈ అనుచర వర్గాలని ఆయన మీద బురద జల్లేసో ఇట్లా విసిగించో వాళ్ళని పార్టీ నుంచి పక్కకి వెళ్ళిపోయేటట్టు ఇప్పుడు ఈయన జరిపేసిండంటే అధిష్టానం సీరియస్ అవుతుంది CN రెడ్డి మీద. సో ఈయన పరోక్షంగా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే వీళ్ళే రాకుండా ఉంటారు, వీళ్ళే పక్క జరిగిపోతారు. అప్పుడు నేను ఎవరినో ఇప్పుడు బీఆర్ఎస్ టీం ఎట్లనో కాంగ్రెస్ పార్టీలో ఉంది, వాళ్ళతోటి ఏదో రకంగా సపోర్ట్ చేసుకొని టికెట్ తెచ్చుకోవాలన్న ప్లాన్ ఉండొచ్చు కదా ఆయనది. ఇంకొకటి చూడండి, ఇది డబల్ బెడ్రూమ్ ప్లాట్లను కాంగ్రెస్ కార్పొరేటర్ అనుచరుడు అవినీతి. డబల్ బెడ్రూమ్ ప్లాట్లలో కమలానగర్ అని ఎస్పీఆర్ హిల్స్లో కమలానగర్ అని చెప్పేసి ఇది దాదాపు కార్పొరేటర్ షఫీ గారు ఉండే టీఆర్ఎస్, ఆయన టైంలో శంకుస్థాపన చేసేది. ఇది చాలా పెండింగ్ పడిపోయింది మేడం. ఇది డబల్ బెడ్రూమ్లు చాలా ఇయర్స్ జరిగినాయి నిర్మాణం, ఎట్టకేలకు కంప్లీట్ అయింది. లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చామని అంటున్నారు, కానీ కొంతమంది ఆందోళన చెందుతున్నారు ఇంకా మాకు అందలేదని. ఇంకొన్ని కూడా ఒక 40 నుంచి 60 ఫ్లాట్లు ఎంటీగా ఉండొచ్చు ఇంకా అందులో, వాటిని కూడా సర్వే చేసి సంబంధిత అధికారులకు ఇస్తామని అంటున్నారు. అయితే ఇక్కడ కమలానగర్లో ఈ కార్పొరేటర్ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఎంటీగా ఉన్న దాంట్లో వాళ్ళ సామాన్లు పెట్టుకోవడం, టెంట్ హౌస్ సామాన్లు పెట్టుకోవడం, వాటిని ప్రైవేట్గా యూజ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ ఇది నేను ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, ఆ బాధితులే చెప్తున్నారు. ఆ కమలానగర్ డబల్ బెడ్రూమ్లో బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళే మాట్లాడినట్టు పేపర్ స్టేట్మెంట్. మాకు ఇక్కడ హింసిస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళ టెంట్ హౌస్ సామాన్లు లీడర్లమని చెప్పుకొని టెంట్ హౌస్ సామాన్లు ఇక్కడనే పెట్టుకుంటున్నారు. అడిగితే మేము కార్పొరేటర్, మాది గవర్నమెంట్, మా ఇష్టం ఉన్నట్టు చేస్తాం, మీరు ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోండి. ఇది స్ప్రెడ్ ఎట్లయితుందంటే కాంగ్రెస్ పార్టీ, మేము బ్యాడ్ అయిపోతున్నాం ఇక్కడ.
మరి కాంగ్రెస్ పార్టీయే కదా పిలిపించి తీసుకుంది.
ఏది మేడం?
ఇప్పుడు ఎవరైతే మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారో కాంగ్రెస్ పార్టీ పిలుస్తే ఏమైంది?
మేము అదే అంటున్నాం మేడం, పార్టీ ఇక్కడ కార్యకర్తలను ఖచ్చితంగా కనుక్కోవాలి కదా. ఇప్పుడు ఇన్నేళ్ళు కష్టపడ్డాం, మీ బాధలేదు. ఇప్పుడు మా వాళ్ళు ఇప్పటికీ ప్రస్తుతానికి కూడా ఎస్సీ ఎస్టీ కేసు CN రెడ్డి తన అనుచరుడు వాళ్ళ డ్రైవర్ తోటి మా నాయకుల మీద పెట్టించండి కేసు. వాళ్ళు ఆల్ రికార్డు చెప్పారు అప్పట్లో కూడా, మీరు మా పార్టీలోకి జాయిన్ కాకపోతే మీ మీద కేసులు బుక్ చేస్తాం, మాది గవర్నమెంట్ ఉంది, లేదా మీరు నోరు మూసుకొని ఉండండి, పోరాటాలు చేయొద్దు, ఇవన్నీ చేస్తే మీ మీద కేసులు బుక్ చేస్తామని చెప్పారు.
ఓకే.
ఆ రోజు వరద బాధితులకు 10,000 పంపిణీ చేసే కార్యక్రమం ఏదైతుందో రహమత్ నగర్ డివిజన్లో అమూల్ బేకరీ లైన్లో కొంతమంది వరద బాధితులు నిజంగా బాధితులకి 10,000 అందలేవని చెప్పి రహమత్ నగర్ చౌరస్తాలో ధర్నా చేసిరు వాళ్ళు. ఆ ధర్నా స్టేట్మెంట్ నేను మా division general secretary Gyara Nagaraj గారు మేము ఆ స్టేట్మెంట్ చూసి మేము భవానీ శంకర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అన్న వీళ్ళు బాధితులు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమో అంతా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు కూడా వరద బాధితుల సహాయ నిధిని అందిస్తున్నారు, మరి బాధితులు ఇక్కడ ధర్నా చేస్తున్నా వీళ్ళని పట్టించుకోవడం ఏంది, మనం వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళని తీసుకొని అప్పటి డిప్యూటీ కమిషనర్ గారిని యూసఫ్గూడ సర్కిల్ 19లో కలిసి విషయం వాళ్ళకి వివరించగా ఆఫీసర్ వెంటనే అక్కడ ఆయన ఇమ్మీడియట్గా అధికారులను పంపించి డబ్బు ఇచ్చి మీరు అక్కడ పరిశీలించి లబ్ధిదారులకి అమౌంట్ ఇవ్వండి అని చెప్పి డిప్యూటీ కమిషనర్ గారు పంపించారు. మేము వాళ్ళని తీసుకొని ఈ బాధితుల దగ్గరికి డబ్బులు పంపిణీ చేయడానికి 10,000 వరద సహాయం అది పంపిణీ చేయడానికి పోతే దీన్ని గమనించిన CN రెడ్డి ఇది చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పేసి వాళ్ళ అనుచరులని మా మీదకి వసిగలిపి ఆయన కూడా వచ్చేసి తోపులాటలాగా చేసేసి అప్పటి ప్రభుత్వాన్ని వాళ్ళ అండదండలు వాళ్ళ బలాన్ని ప్రయోగించి మా నాయకుల మీద అట్రాసిటీ కేసు పెట్టి జైలుకు పంపించారు వీళ్ళు. భవానీ Shankar గారి మీద, జాఫర్ హుస్సేన్ గారి మీద, అరుణ్ గౌడ్ గారి మీద, సాయి సూరజ్ మీద, ఇబ్బు అనే వ్యక్తి మీద, సుందర్రాజ్ గారి మీద, ఇట్లాంటి ఒక 8 మంది కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలని వీళ్ళని బెండ్ చేస్తే ఇంకా డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయదు, వీళ్ళని లోపలేయాలని చెప్పి లోపలేపించారు.
Okay. Okay.
CN రెడ్డి గారు ముఖ్యంగా ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఆయన డ్రైవరే, ఇప్పుడు ప్రస్తుత డ్రైవరే ఈ కేసు పెట్టింది. సరే, మేము నిజంగా తప్పు చేస్తే కోర్టుకు కాదు జైలుకి వెళ్తాము, శిక్ష అనుభవిస్తాం. మేము ఏం తప్పు చేసినాం ఇక్కడ? బాధితులకు మేము నిధిని అధికారుల సమక్షంలో పంపిణీ చేస్తుంటే వాళ్ళే వచ్చి వాళ్ళే మాతో గొడవపడి వాళ్ళే తప్పుడు కేసులు అప్పుడు ప్రభుత్వాన్ని వాళ్ళ అధికార బలాన్ని ఉపయోగించి మా నాయకులని జైలు పాలు చేసిర్రు. ఇప్పటికీ మా వాళ్ళు కోర్టుకు వాయిదాకు తిరుగుతున్నారు. మొన్న CN Reddy, direct CN Reddy వచ్చి హై విట్నెస్ స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు కోర్టులో. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఈ రకం ఆయన కక్ష సాధింపు మేం చేస్తున్నామా ఆయన చేస్తున్నాడు? ఇప్పుడు ఆయనకి ఎటువంటి ఉద్దేశం లేనప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, పెద్దలు ఉంటారు, మరి కూర్చొని మేము ఈ రకంగా కూడా మళ్ళీ మేమే మాట్లాడినాం మేడం. మరి ఒకటే పార్టీలోకి వచ్చిండు కాబట్టి గతం గతహ జరిగిపోయింది, ఏమున్నా మేము కలిసి పని చేసుకుందాం అన్నట్టు మాట్లాడితే ఆయన టార్గెట్ ఇది కాదు, పార్టీలు ఇంకేదో పొందాలి, ఏదన్నా పదవి పొందాలి, ఇక్కడ ఉన్న వాళ్ళని తొక్కేసైనా ఏదన్నా చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని ఆయన మాతోటి ఒకలాగా బయటకు ఒకలాగా ఉండి డివిజన్లో కూడా ఇప్పుడు పార్టీ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఎవరు చేయాలి జనరల్గా? ఆయన కార్పొరేటర్, ప్రజలు బస్తీలో ఏ సమస్యలున్నా ఆయన దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆయన పని చేయాలి. పార్టీ కార్యక్రమాలు ఏమున్నా పార్టీకి సుప్రీం మేమే, ఎందుకంటే ఏళ్ళ తర్వాత డివిజన్లో పార్టీ కార్యక్రమాలు చేసినాం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీ కార్యక్రమాలు చేస్తే CN రెడ్డి నవ్వుకుంటూ పోయేటాడు మమ్మల్ని చూసి. ఉండేది అప్పుడు 10 మంది, గవర్నమెంట్ లేదు కాబట్టి Rahmat Nagar డివిజన్లో 10-15 మంది కార్యకర్తలు మేము ఉండి ఏదైనా యాక్టివిటీస్ పార్టీ చేస్తుంటే నవ్వుకుంటూ వెళ్ళే వీళ్ళు, ఈయన అనుచరగలం ఏదైతే ఉన్నదో ఈ కబ్జాలు చేసే టీము వీళ్ళంతా కలిసి వీళ్ళు చూడు ఎంతమంది ఉన్నారు, 10 మంది 5 మంది ఉన్నారు వీళ్ళు అని చెప్పి మమ్మల్ని హేళన చేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిన వాళ్ళు ఇవాళ అధికారం వస్తుందని చెప్పేసి దీంట్లోకి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అని నినాదాలు ఇస్తారు.
Okay.
రేపు కూడా పార్టీ గ్రాఫ్ తగ్గుతుంది, పార్టీ అధికారం కోల్పోతుంది అంటే వీళ్ళు నెక్స్ట్ ప్లాన్ చేసేస్తారు, నెక్స్ట్ ఈ గవర్నమెంట్ వస్తే దీంట్లోకి వెళ్ళిపోవాలని. కానీ మేము అట్లా కాదు కదా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాం మేము.
సో ఈ రకంగా ఆయన ఈ స్టేట్మెంట్లు ఇవి ఈ రకంగా ఆయన చేస్తున్నాడు. నేను మా బస్తీలో ఏదైనా డెవలప్మెంట్ వరకు పెట్టుకున్నా సరే ఆయనది ఎట్లా అంటే, ఒకవేళ ఈయన కాదని ఇప్పుడు మేము కూడా ఇన్నేళ్ల నుంచి ఉన్నాం, కొంతమంది అది అందరు అధికారులు ఈయనకు భయపడరు.
మీరు అప్రోచ్ అవ్వచ్చు కదా, పై అధికారుల దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు కదా మీరు.
నేను అదే అంటున్నా మేడం, పొన్నం ప్రభాకర్ సార్ పిఏలతోటో పొన్నం ప్రభాకర్ సార్ తోటో ఫోన్లు చేపిస్తున్నాడు. మొన్న ఒక గొడవ విషయంలో నా కుటుంబ సభ్యులని పోలీస్ స్టేషన్లో కొట్టిపిచ్చి నన్ను స్టేషన్లో 3 గంటలు కూర్చోబెట్టిండు. గొడవకు నాకు సంబంధమే లేదు అసలు.
ఓకే.
పొన్నం ప్రభాకర్ సార్ సిఐకి ఫోన్ చేసి మాట్లాడింది. ఈ రకంగా ఇప్పుడు పొన్నం ప్రభాకర్ సార్కి ఏం చెప్తాడు? CN Reddy Congress, CN Reddy complaint ఇస్తుంది బీఆర్ఎస్ వాళ్ళ మీద కాదు, కాంగ్రెస్ వాళ్ళ మీదనే పొన్నం గారికి. ఆ విషయం ఆయనకు తెలుసో లేదో కదా, అరే బీఆర్ఎస్ వాడు మన జోలికి వస్తుండేమో అని ఆయన చెప్పినట్టున్నాడు. కానీ CN రెడ్డి కొట్టిపిచ్చేది, ఇబ్బందులు పెట్టిపించేది కాంగ్రెస్ నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలే. మా బస్తీల మేడం, ఇప్పుడు ఊర్లల్లో ఎట్లా అంటే సర్పంచ్ల వ్యవస్థ ఉంటుంది. గ్రామ ప్రజలకు ఏమున్నా సర్పంచ్లోకి వెళ్తే వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తారు. ఇప్పుడు మన సిటీలో బస్తీ లీడర్ల వ్యవస్థ ఉంది. కార్పొరేటర్, ఎమ్మెల్యే, కార్పొరేటర్, కార్పొరేటర్ కింద ప్రతి బస్తీకి ఒక నాయకుడు ఉంటాడు. ఆ బస్తీ నాయకుడు ఏ విధంగా ఉన్నాడు, ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఉన్నాడా, ఆయన స్వార్థం కోసం పనిచేస్తున్నాడా అనేది తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మా బస్తీలల్లా ఎలక్షన్ పెట్టుకో ఒక సాంప్రదాయం ఉంది. ఇప్పుడు బస్తీ నాయకుడు అంటే ఒకసారి నేను చేయాలని ఉంటుంది, ఒకసారి మీకుంటుంది, ఇంకోసారి ఇంకొకరికి ఉంటుంది. ఎల్లవేళలు ఒక్కడే ఉండరు కదా. 20-30 సంవత్సరాల నుంచి కూడా పరిపాలించేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలు. ఈ రకంగా నేను మా బస్తీలో ఒక కొత్త పద్ధతిని తీసుకురావాలని చెప్పేసి 2013లో ఒకసారి ఇట్లనే బలంగా కొట్లాడి బస్తీకి ఎన్నికలు చేపిస్తే అప్పటి నాయకులు చేయనీయలేదు. చేయనీయకపోతే కొట్లాడి మా వ్యక్తి కాలు కూడా విరిగింది ఆ గొడవలో, ఎలక్షన్ గొడవలో. ఎన్నికలు చేపించి 2013లో ఒక పద్ధతిని క్రియేట్ చేసినాం. సో గెలిచిన తర్వాత కూడా లీడర్లది కూడా కొంతమంది గెలిచిన వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండరు. వాళ్ళు స్వార్థం గెలిచే వరకు ఒకలాగా, గెలిచినాక ఒకలాగా ఉంటారు. సరే అని చెప్పేసి నేను గత 2013లో ఎన్నికలు చేసినాక ఒక 2 years term ఉంటుంది మేడం, ఎల్లకాలం ఇయర్ వాళ్ళకి. 2 years తర్వాత మళ్ళీ ఎలక్షన్ పెట్టుకోవాలి. నేను ఆ ఎలక్షన్ 2 years తర్వాత మళ్ళీ మా బస్తీ చేద్దామంటే ఇప్పటివరకు ఎన్నికలు చేయనీయలేదు మేడం. ఈ CN రెడ్డి మొన్న కూడా నేను ఒక 1 year back నుంచి ఈ ఎలక్షన్ ప్రాసెస్ చేస్తున్నా.
ఓకే.
CN రెడ్డి ఇప్పుడు వాళ్ళ అనుచరులు ఎవరైతే మా బస్తీలు ఉంటారో వాళ్ళ ద్వారా అల్లర్లు చేపించడం. పోలీసులకు ఏ రకంగా అంటే అక్కడ మీరు ఎన్నికలకు సపోర్ట్ చేస్తే అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది సార్ అని చెప్పేసి పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వడం. పోలీసులు ఏమో మాకు మీరు కొట్లాడతారంట కదా అక్కడ, మరి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే ఎన్నికలు ఎందుకు చేసుకుంటారు, అయినా మీకు సొసైటీ రిజిస్ట్రేషన్ ఉందా, ఏముంది అది ఇది అని చెప్పేసి అన్నారు. సరే సార్, మేము సొసైటీ యాక్ట్ ప్రకారమే లీగల్గా వెళ్తామని చెప్పేసి రిజిస్ట్రేషన్ కూడా చేయించినాం ఆ బస్తీకి. రిజిస్ట్రేషన్ చేయించి ఒక కమిటీ వేసి బస్తీ సమావేశం పెట్టి అప్పుడు ఎన్నికల కోసం లెటర్ ఇస్తే సిఐ గారు ఒప్పుకుంటారు, ఏసీపీ గారు పర్మిషన్ తెచ్చుకోండి అని అన్నారు. ఎస్ఆర్ నగర్ వెళ్ళి ఏసీపీ గారితో అడిగినాం, మీకెందుకు ఎలక్షన్లు అది ఇది అని. ఎందుకు సార్ ఇది, మేము ఇట్లా ఒక పద్ధతి ఉండాలి కదా సార్ బస్తీ డెవలప్మెంట్ అంటే, కార్పొరేటర్లు ఉంటారు కదా అంటే, కార్పొరేటర్ ఈయన ఇప్పుడు దాదాపు 4.5 years అయిపోయింది CN రెడ్డిది, ఏం డెవలప్మెంట్ చేసిండు ఆయన? ఏం చేయలేదు ఆయన. సో మేము ఇట్లా ఎస్ఆర్ నగర్ ఏసీపీ గారిని కూడా మేము ఈ రకంగా ఎన్నికలు చేసుకున్నాం సార్ అంటే ఆయన అప్పుడు అన్నారు ఒక మాట అన్నారు, ఏందయ్యా CN రెడ్డి బాబా ఫసీయుద్దీన్ ఫోన్లు చేపిస్తారు, ఫోన్లు చేస్తారు, ఎన్నికలు పెట్టొద్దని అంటారు. డిప్యూటీ మేయర్గా చేసారు కదా బోరబండ కార్పొరేటర్, ఆయన ఇట్లా ఎన్నికలు పెట్టొద్దని అంటున్నారు, మీరేమో ఆయన వాళ్ళదో టీము వీళ్ళదో టీము నీదే టీం అని ఏసీపీ గారు అనడం జరిగింది. అప్పుడు అర్థమైంది విషయం నాకు, వీళ్ళు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వీళ్ళంతా ఒక టీం అవుతున్నారు. టీం అయ్యి ఈ కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఏమున్నారో వాళ్ళు ఏం యాక్టివిటీస్ చేసిన, ఇప్పుడు మేము గవర్నమెంట్ లేనప్పుడే మా యాక్టివిటీస్ని తట్టుకోలేదు వీళ్ళు, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక మేము ఇంకా ఎక్కడ ఎదిగిపోతామని చెప్పేసి మమ్మల్ని తొక్కే ప్రయత్నాలు చేస్తున్నారు.